వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఐక్య వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సిహెచ్ఓలకు ఉద్యోగ భద్రత వెంటనే. సిహెచ్ఓలకు ఉద్యోగ భద్రత వెంటనే. సిహెచ్ఓలకు ఉద్యోగ భద్రత వెంటనే. We want justice. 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 సిహెచ్ఓల ఐక్యత. సిహెచ్ఓల ఐక్యత. సిహెచ్ఓల ఐక్యత. సిహెచ్ఓల ఐక్యత. సిహెచ్ఓల ఐక్యత. సిహెచ్ఓల ఐక్యత. We want justice. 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 సిహెచ్ఓల ఐక్యత. సిహెచ్ఓల ఐక్యత. సిహెచ్ఓల ఐక్యత. We want justice.
సార్, అలాగే గత 10 నెలలుగా సార్, ఓన్లీ మాకు గత 10 నెలలుగా 25,000 జీతాన్ని మాత్రమే, దాంట్లో కూడా అనేకమైనటువంటి కోతలు పెడుతూ 10 ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల న్యాయపరమైన కోరికలను, సిహెచ్ఓల న్యాయపరమైన కోరికలను, సిహెచ్ఓల న్యాయపరమైన కోరికలను, సిహెచ్ఓల న్యాయపరమైన కోరికలను. We want, we want, we want, we want, we want, we want. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సిహెచ్ఓస్ న్యాయపరమైన డిమాండ్లను వెంటనే, సిహెచ్ఓస్ న్యాయపరమైన డిమాండ్లను వెంటనే, సిహెచ్ఓస్ న్యాయపరమైన డిమాండ్లను వెంటనే, వెంటనే. We want, we want, we want, we want. Sir, YSRCP.
గత 6 సంవత్సరాలుగా నేను ఈ జాబ్ చేస్తున్నానండి. ఇది మా 7వ సంవత్సరం. ఆయుష్మాన్ ఆరోగ్య భారత్ నిబంధనల ప్రకారం 6 సంవత్సరాలు ఎవరైతే పూర్తి చేసుకున్నారో వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలండి. మేము ముఖ్యమైన డిమాండ్ అదే సార్, రెగ్యులర్ చేయమని మేము అడుగుతున్నాం. ఇప్పటిదాకా గత ప్రభుత్వం కానీ ఇప్పుడు కానీ రెగ్యులర్ చేస్తామన్నమాట ఎవరూ చెప్పలేదు సార్. ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలి అని చెప్పి అడుగుతున్నాం సార్. అదేవిధంగా నిర్దిష్టమైన జాబ్ చార్ట్ కావాలని అడుగుతున్నాం సార్. మేము మా వర్క్స్తో పాటు వేరే అసైన్ చేసిన వర్క్స్ అన్నీ మా హయ్యర్ ఆఫీసర్స్ ఏ అయితే వర్క్ అసైన్ చేశారో ఆ ప్రతి ఒక్క వర్క్ మేము చేస్తున్నాం సార్. అలా చేయడం వల్ల మాకు చేయడానికి ఇబ్బంది ఏం లేదు. అలా చేయడం వల్ల మాకు ఇన్సెంటివ్స్ అని ఏ అయితే ప్రభుత్వం ఇస్తున్నామని చెప్తున్నారో ఆ ఇన్సెంటివ్స్లో కోత విధించుకోవడానికి మాకు మేమే పాత్రలం అవుతున్నాం సార్. అదేంటి అంటే మాకు 15,000 ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు, 40,000 జీతం ఇస్తున్నారని చెప్తున్నారు. ఆ 40,000 జీతం అనేది పేపర్కే పరిమితం అయిపోయింది సార్. ఈ బాధని అర్థం చేసుకోమని అడుగుతున్నా. అదేవిధంగా మా సిహెచ్ఓలు సార్ హెల్త్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. దానికి హెల్త్ మినిస్టర్ గారు అనుకూలంగా స్పందించకపోగా ఆయన మమ్మల్ని విమర్శించేంత గొప్ప మనసు గలవారు సార్ మా హెల్త్ మినిస్టర్ గారు. మిగిలిన ఎమ్మెల్యేస్ అందరి దగ్గరికి వెళ్ళి సార్ మా బాధలు ఇవి అని చెప్తే వాళ్ళు ప్రతి ఒక్కరు అనుకూలంగా స్పందించి మేము మినిస్టర్ గారికి తెలియజేస్తామని చెప్పారు సార్. మాకు సపోర్ట్ చేయాల్సిన మా హెల్త్ మినిస్టర్ గారు మాత్రం మమ్మల్ని గొప్ప మనసుతో విమర్శించి మేము చిన్న మనసుగా సమర్థించుకుని మేము మా మినిస్టర్ గారే అన్నారులే అని మేము సర్ది చెప్పుకుని ఇంకా ఇక్కడ కూర్చున్నాం సార్. అయినప్పటికీ మాకు బాధ ఉంది సార్. ఎందుకని అంటే మా ఎఫ్ఆర్ఎస్ చెక్ చేయండి సార్. మేము రాత్రి 7 గంటలకు కూడా 8 గంటలకు కూడా ఎఫ్ఆర్ఎస్ వేసేవాళ్ళు ఉన్నాం. ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి ఎవరు ఎఫ్ఆర్ఎస్ నేమ్స్ వేయడానికి అయితే ఎవరు రారు సార్. మా పని ఆ టైం దాకా స్ట్రెచ్ అవుతుంది, మాకు అసైన్ చేసిన వర్క్స్ ఆ టైం దాకా పడుతున్నాయి కాబట్టి మేము ఉదయం 9 గంటల నుంచి రాత్రి 7-8 గంటల వరకు చేసేవాళ్ళం ఉన్నాం సార్. దయచేసి మా జాబ్ చార్ట్ని పరిశీలించమని అడుగుతున్నాం సార్. మీరు ఏవైతే మేము చెయ్యట్లేదు 10,000 12,000 ఇస్తారని చెప్పి మీరు మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం సార్. 10-12 వేలు సార్ డైలీ వేజ్ కూలికి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా 500-600 రోజుకి ఈజీగా వస్తున్నాయి సార్. ఒక సెడెంటరీ వర్కర్ని తీసుకుంటే 1000 రూపాయలు వస్తుంది సార్ ఒక టాపిక్ వాళ్ళకి.
మాకేం వస్తున్నాయి సార్? అడిగితే 12,000 వస్తున్నాయి అంటారు. హోటల్లో రిసెప్షనిస్టులకి ఇస్తున్నారు సార్ 12,000. మేము కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళం కదా సార్, మనుషులతో డీల్ చేసేవాళ్ళం, రోగాలతో ట్యాబ్లెట్స్ ఇచ్చి వాళ్ళని లైఫ్ సేవ్ చేసేవాళ్ళం సార్. మమ్మల్ని ఇంత విమర్శిస్తారా సార్ మీరు అందరి ముందు? మాకు సపోర్ట్ చేయాల్సింది పోయి 12,000 10,000 కరుణించాల్సింది మీరే హెల్త్ మినిస్టర్ గారు అయ్యుండి కాలయముడై నేను చెయ్యను, ఉద్యోగం నుంచి పీకేస్తాను, మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తాను అనడం మీ యొక్క స్థాయికి శోభాతనీయం కాదు సార్. ఒకసారి ఆలోచించండి. మా మనసులు బాధపడుతున్నాయి సార్. మేము బాధతో ఆవేదనతో ఇక్కడికి వచ్చాం సార్. అమ్మాయిలు సార్ వచ్చి మా ఇబ్బందులు ఇవి అని చెప్తే మీరు ప్రతికూలంగా స్పందించకపోగా వేలు చూపించి మాట్లాడతారా సార్? అది న్యాయం కాదు సార్. అమ్మాయిలు సార్ హెల్ప్లెస్ అనే సార్ మీరు అలా మాట్లాడుతున్నారు. మాటకు ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులు పీకి పడేస్తాం అంటున్నారు సార్. మేము కష్టపడి సంపాదించుకున్న డిగ్రీలు సార్. ఊరికే ఒక పేపర్ నోటిఫికేషన్ ఇస్తే ప్రైవేట్ జాబ్ లాగా వెళ్ళి మా సర్టిఫికేట్స్ చూడండి, మాకు రెన్యువల్ ఉంది జాయిన్ చేసుకోమనట్లేదు సార్. మేము ఎగ్జామ్ రాసి మళ్ళీ 6 నెలలు మీరు కోర్సు ఇంకొకటి పెడితే ఆ కోర్సులో కూడా మేము ఉత్తీర్ణత పొంది ఇక్కడ కూర్చున్నాం సార్. మేమందరం పట్టభద్రులం సార్. మమ్మల్ని అంత నీచంగా అందరి ముందు అవమానించడం చాలా బాధకు గురి చేస్తుంది సార్. ఈ మాటలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. మా న్యాయమైన డిమాండ్లను మీరు ఒక్కసారి మళ్ళొకసారి విలేజ్ హెల్త్ క్లినిక్లు ఈరోజు మూసేస్తున్నాయో, నేమ్సే ఓపెన్ చేస్తున్నాయో మీరే ప్రజల మధ్యలోకి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకోమని అడుగుతున్నాను సార్. మేము ఇక్కడ కూర్చున్నాం ఇవాళ ఎన్ని సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాయి, ఓపెన్ చేస్తుంటాయి, ఎంతమంది ట్రీట్మెంట్ ఇక్కడ లేదు అని ఫీల్ అవుతున్నారు. మీరు జెన్యూన్ ఫీడ్బ్యాక్ తీసుకోండి సార్. మళ్ళీ ఒకసారి మమ్మల్ని చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాతే మా దగ్గరికి రండి. మీ మాటలు మీరు వెనక్కి తీసుకొని అడుగుతున్నాం. మమ్మల్ని రెగ్యులర్ చేయాలి సార్. నిర్దిష్టమైన జాబ్ చార్ట్ మాకు ఇవ్వాలి. అదేవిధంగా ఈపీఎఫ్ఓ సార్ ఏదైతే మీరు ఆపేశారో అది మళ్ళీ మేము రీస్టార్ట్ చేయమని అడుగుతున్నాం సార్. ఈపీఎఫ్ఓ ఖచ్చితంగా రీస్టార్ట్ చేయాలి. మేమేవి పెద్ద పెద్ద కోరికలు అడగట్లేదు సార్, అడగకూడని అసలు అడగట్లేదు. మా హక్కుల ప్రకారం మేము చాలా శాంతియుతంగా, మేము ఎవరిని విమర్శించట్లేదు, గొడవలు పెట్టట్లేదు. ఎన్ని ఏ మాటలన్నా సర్దుకుపోయి ఇక్కడ కూర్చుని మా మినిస్టర్ గారే కదా, మా సీఎం గారే కదా, మా బాధలు పట్టించుకోరా, ఏదో ఒకసారి మమ్మల్ని పిలిచి మా బాధలను వినకపోరా అని ఎంతో సహనంతో మేము ఇక్కడ ఎదురు చూస్తున్నాం సార్. మాకు సపోర్ట్ చేసే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నమ్ముచున్నాం సార్. అదేవిధంగా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని అందరినీ పిలిచి మా ఇబ్బందులు ఏంటి అని మమ్మల్ని పిలిచి ప్రభుత్వం వారు మాట్లాడే వరకు ఈ సమ్మెను ఇలాగే కొనసాగిస్తామని మీడియా పూర్వకంగా గౌరవనీయులైన సీఎం గారికి మా బాధలను అర్థం చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. Thank you.
మేము గత 6 సంవత్సరాలుగా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ అంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో 6 సంవత్సరాలుగా కమ్యూనిటీ హెల్త్ వర్క్ ఆఫీసర్స్గా.